దేవుడు నీ పట్ల ఒక ప్రణాళిక ఉంచాడు, నా పట్ల ఒక ప్రణాళిక ఉంచాడు. దేవుడు నా పట్ల ఉన్న ప్రణాళికను నెరవేరుస్తూ ఉన్నాడు. అయితే మరి నీ పట్ల ఉన్న ప్రణాళికను నెరవేర్చబడాలి. నీవు దేవుని సన్నిధిలో ఎలా ఉంటున్నావు? ఎలా జీవిస్తున్నావు? ఎందుకు కోరుకుంటున్నావు? యోనా వలె నిద్రపోతూ ఉన్నావా? లేదా యేసుక్రీస్తు యొక్క శిష్యులు దుఃఖము కలిగి వేదన కలిగి నిద్రపోతున్నావా? ఎలా నీవు ఉంటున్నావు? దేవుని పని ఎలా చేస్తున్నావు? దేవుని కార్యములు ఎలా జరుగుతున్నాయి? నీవు దేవుని యొక్క సన్నిధిలో అసలు నీ ప్రణాళిక ఏంటి? దేవుడు నిన్ను ఏ పిలుపును ద్వారా నిన్ను పిలిచినాడు? దేవుడు నీకు హెచ్చరిక చేస్తున్నాడు. ఏమని అంటే, నువ్వు మెలకువ కలిగి ప్రార్థన చేయి, విశ్వాసము కలిగి ప్రార్థన చేయి, దుఃఖముతో కాక, నిద్రపోతూ కాక, మెలకువ కలిగి, విశ్వాసము కలిగి, బలము కలిగి, దేవుని పట్ల పౌరుషము కలిగి క్రీస్తు కొరకు నువ్వు ప్రయాసపడు.